మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. విక్టరీ వెంకటేష్ గారు కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. అసలు ఆయన ఏమన్నారు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. అదేనండి, నాట్స్ NATS 2025లో విక్టరీ వెంకటేష్ మెగా అభిమానులకు ఒక ట్రీట్ ఇచ్చారండి. అంటే ఒక గుడ్ న్యూస్ లాంటిది చెప్పారు. ఏదైతే చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్ లో తాను అతిథి పాత్ర పోషిస్తున్నట్లుగా ఆయన అయితే తెలిపారు. అంటే గెస్ట్ అపీరియన్స్ రోల్ నేను చేయబోతున్నట్లుగా విక్టరీ వెంకటేష్ గారు అయితే తెలిపారు. నెక్స్ట్ ఇది చాలా సరదాగా ఉండబోతుందని, నెక్స్ట్ దగ్గుబాటి అభిమానులు కూడా ఉత్సాహ. అంటే ఇప్పుడు చూడండి, ఇటు మెగా వర్సెస్ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ కి, నెక్స్ట్ విక్టరీ వెంకటేష్ గారి ఫ్యాన్స్ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ లాంటి వార్త. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే నార్త్ అమెరికా తెలుగు సొసైటీ ఏదైతే నాట్స్ 2025 లో 8వ కన్వెన్షన్ ఏదైతే సంబరాలు 2025 జరుగుతున్నా ఈ కార్యక్రమానికి విక్టరీ వెంకటేష్ తన రాబోయే చిత్రాల గురించి కూడా ఆసక్తికరంగా తెలపడం జరిగింది. ఎందుకంటే విక్టరీ వెంకటేష్ గారు చాలా అంటే చాలా కూల్ గా ఉంటారు. నెక్స్ట్ ఎటువంటి కాంట్రవర్సీ కూడా వెళ్లకుండా అయినా మూవీస్ లో అందరిని అలరిస్తూ ఉంటారు. నెక్స్ట్ ఫ్యామిలీ ఆడియన్స్ కి చాలా అంటే చాలా దగ్గరగా ఉంటూ బాగా కనెక్ట్ అయిన వ్యక్తి విక్టరీ వెంకటేష్ గారు. సో ఇలాంటి విక్టరీ వెంకటేష్ గారు సరదాగా హాయిగా అటు సెట్స్ లోను నెక్స్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్ లో కూడా ఆయన మంచిగా ఉండే వ్యక్తి సడన్ గా కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అంటే నెక్స్ట్ ఏం చేయబోతున్నావు అనేది కూడా ఆయన ఎక్కువ మాట్లాడరు. కానీ ఇప్పుడు ఏదైతే నార్త్ అమెరికా తెలుగు ఏదైతే నాట్స్ ఉందో సొసైటీ, ఈ కార్యక్రమంలో ఈయన కొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా చెప్పడం జరిగింది విక్టరీ వెంకటేష్ గారు. ఏదైతే అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి, నెక్స్ట్ నయనతార గారు నటించబోతున్న ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఈ మూవీలో ఆయన అతిథి పాత్ర పోషిస్తున్నట్లుగా ఆయన అయితే తెలపడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇందులో వీళ్ళ పాత్ర కూడా చాలా అంటే చాలా ఫన్నీగా ఉండబోతున్నాం. అంటే ఇప్పటి వరకు మూవీస్ ఒక ఎత్తు అయితే ఈ మూవీలో ఇంకో డిఫరెంట్ టైప్ గా ఉండబోతున్నట్లు కూడా వాళ్ళు కూడా వ్యాఖ్యానించడం జరిగింది. చాలా మంది అటు మెగాస్టార్ అభిమానులు, నెక్స్ట్ విక్టరీ వెంకటేష్ అభిమానులు కూడా అసలు మా హీరో సినిమా ఎప్పుడు వస్తున్నా, ఎప్పుడు రిలీజ్ కాబోతున్నా, ఎప్పుడు చూస్తున్నా వాళ్ళు చాలా ఎంతూసియాస్టిక్ గా ఎదురు చూస్తున్నారు. లాంటి క్రమంలో వీళ్ళైతే తెలపడం జరిగింది. గతంలో అనిల్ రావిపూడి గారు F2, F3 movies next సంక్రాంతికి వస్తున్న ఈ 3 సినిమాలు విక్టరీ వెంకటేష్ గారితో కూడా చేయడం జరిగింది. కానీ ఈసారి for a change megastar Chiranjeevi గారిని హీరోగా, నయనతార గారి హీరోయిన్ గా ఇప్పుడు ఈయన దర్శకత్వంలో ఈయన రేపు సంక్రాంతికి ఏదైతే 2026 సంక్రాంతికి ఈ మూవీని రిలీజ్ చేయబోతున్నట్టుగా తెలిపారు. ఇందులో విక్టరీ వెంకటేష్ గారి పాత్ర కూడా ఉండబోతున్నట్లుగా ఇది నేరుగా విక్టరీ వెంకటేష్ గారే చెప్పారు. సో అటు మెగా అభిమానులకి, నెక్స్ట్ విక్టరీ వెంకటేష్ ఫ్యాన్స్ కూడా ఎగిరి గంతేసినంత వార్త. ఎందుకంటే గతంలో ఒక సినిమా వచ్చింది త్రిమూర్తులు అని, మీ అందరు గుర్తు ఉంటారు. అందులో నాగార్జున గారు, నెక్స్ట్ నాగార్జున గారు, శోభన్ బాబు గారు, వెంకటేష్ గారు, చిరంజీవి గారు, మొత్తం ఈ నలుగురు మనం ఒక క్యామియో అపియరెన్స్ లో మనం చూడొచ్చు. కానీ చాలా రోజుల తర్వాత, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఈ సినిమా అయితే రాబోతుంది. సో ఇప్పుడు ఈ సినిమా ఎలా ఉండబోతుందో ఏంటని అటు ఆడియన్స్, ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే విక్టరీ వెంకటేష్ గారు అంటేనే care of address family movies మనందరూ తెలుసు. సంక్రాంతికి వస్తున్న సినిమాతో తన ఖాతాలో ఇంకో బ్లాక్ బస్టర్ ని వేసుకుని రికార్డుల వర్షంలో ఆ ఏజ్ లో కూడా ఆడియన్స్ అలరించారంటే ఈయన ఆషామాషి మనిషి కాదని అందరు అభిప్రాయపడతారు. నిజంగా ఈయనకి హీరోలు కూడా ఫ్యాన్స్ ఉంటారు. అంటే ఇప్పుడు చాలా మంది హీరోలకు ఫ్యాన్స్ ఉంటారు, కానీ హీరోలు కూడా అభిమానించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే విక్టరీ వెంకటేష్. అంత ఫేమ్ కలిగిన వ్యక్తి ఇప్పుడు ఈసారి ఈ మూవీలో అతిథి పాత్ర చేయబోతున్నట్లుగా స్వయంగా ఆయనే ప్రకటించారు. నెక్స్ట్ నందమూరి బాలకృష్ణ గారితో కూడా నేను నటించబోతున్నానని కూడా తెలిపారు. నందమూరి బాలకృష్ణ గారి మూవీలో కూడా నేను అతిథి పాత్ర చేయబోతున్నట్లు కూడా విక్టరీ వెంకటేష్ గారు తెలిపారు. ఏది ఏమైనా విక్టరీ వెంకటేష్ గారు ఇప్పుడు వరుసగా బ్యాక్ టు బ్యాక్ మూవీస్ తో చాలా బిజీ స్కెడ్యూల్ గా ఉండబోతున్నట్లుగా నేరుగా ఆయనే ప్రకటించారు. నార్త్ అమెరికా తెలుగు సొసైటీ ఏదైతే నార్త్ 25 జరుగుతున్న కార్యక్రమాన్ని తెలపడం జరిగింది. సో ఇటు మెగా ఫ్యాన్స్ కి, విక్టరీ వెంకటేష్ గారి ఫ్యాన్స్ కూడా ఇది ఒక ఆసక్తికరంగా ఒక గుడ్ న్యూస్ లాంటిది అయితే చెప్పాలి. అందరూ ఎదురు చూస్తున్నారు లీగల్ గా ఇప్పుడు ఆ సినిమా ఇప్పుడు ఇల్లీగల్, అందరూ ఎదురు చూస్తున్నారు అసలు ఆ సినిమా ఎప్పుడు వస్తుంది ఏంటని అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇది సంక్రాంతికి వస్తుందని వీళ్ళైతే తెలిపారు. చూడాలి ఇంకా ఏం జరుగుతున్నా ఏంటనేది. సో ఆడియన్స్ ఇన్ కేసు ఇప్పుడు విక్టరీ వెంకటేష్ గారు ఏవైతే చెప్పారో మీకేమనిపించింది ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలపండి. నిజంగా ఇప్పుడు ఈ సినిమాలో ఆయన అతిథి పాత్ర పోషిస్తే ఎలా ఉంటును అంటే ఇప్పుడు ఈ సినిమాలో different type of sequel story ఉండబోతున్నట్లుగా అనిల్ రావిపూడి గారు కూడా తెలిపారు. సో ఎలా ఉంటుంది ఏంటనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను our channel.